తెరచానూరు యోగి మల్లవరంలోని శ్రీ సాలిగ్రామ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో నూతన సంవత్సరాది సందర్భంగా భక్తులు విశేషంగా స్వామివారిని దర్శించుకున్నారు నూతన సంవత్సర పర్వదినాన్ని పురస్కరించుకుని తూర్పు వైపు నుంచి భక్తుల రాకను అనుమతిస్తూ ఆలయ నిర్వాహకులు ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా వైకుంఠ ఏకాదశి కోసం ఏర్పాటు చేసిన వైకుంఠ ద్వారాలను చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని సతీమణి పులివర్తి సుధారెడ్డి ప్రారంభించారు అలాగే ధ్యాన మందిరాన్ని కూడా ప్రారంభించారు ధ్వజ స్తంభాలను దర్శించుకున్నారు ఈ సందర్భంగా పులివర్తి సుధారెడ్డి మాట్లాడుతూ ఆలయంలో మూల విగ్రహంలో శివుడు విష్ణువు అమ్మవారు కలిసి ఉండడంతో పాటు ధ్వజస్తంభం దర్శనం విశేషమైందని అన్నారు ఆలయాన్ని అందరూ సందర్శించి సాలిగ్రామ వెంకటేశ్వర స్వామి కృపకు పాత్రలు కావాలని కోరారు సో అందరికీ నమస్తే అండి ఈరోజు నూతన సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరంలోకి అడుగు పెట్టడం ఒక భాగం అయితే ఇక్కడ ఎంతో దైవ బలం ఉన్న గుడిగా పేరు ఉంది స్వయంగా నాకు కూడా ఇది అనుభవం ఉంది ఇక్కడికి వచ్చి ఒక సంకల్పం చేసుకుంటే అది జరుగుతుంది అన్నది సో నేను ఇప్పుడు ఇది రెండోసారి గుడికి రావడం ఇంతకు వచ్చి మంచిగా కోరుకొని వెళ్ళాను అండ్ ఈరోజు ఇటువైపు ఈస్ట్ అంటే తూర్పు నుంచి గుడి లోపలికి వెళ్ళడానికి అన్నట్టుగా ఈ వైకుంఠ ద్వారాన్ని ప్రారంభించడం అది నేను చేయడం నా సంకల్పంగా అంటే పూర్వజన సుకృతం అలా సంతోషంగా నేను భావిస్తూ ఉన్నాను అండ్ ఇంకా ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ధ్వజస్తంభం గుడికి ఒకటి కనిపిస్తుంది మనకి ఎప్పుడు వెళ్తే కానీ ఇక్కడ ఇంకా రెండు ఉన్నాయన్నమాట నీడ యా అది నేనైతే ఎక్కడ చూడలేదు ఈ టెంపుల్లోనే మొట్టమొదటిసారిగా ఎన్నో టెంపుల్స్కి వెళ్ళాం మనం అందరూ దేవుళ్ళు గొప్పవాళ్ళే కానీ ఇక్కడ ఇది ఉండడం ఫస్ట్ టెంపుల్ నేను ఇలా చూడడం యా ఛాయా ధ్వజస్తంభం అన్నది నీడ నీడ ఉందనమాట ఇక్కడ ఒకటి వస్తుంది అండ్ గురువుగారి దగ్గర ఇంకొకటి వస్తుంది అండ్ ఇవన్నీ కాకుండా ఇక్కడ ప్రతిష్టాత్మకమైనది ఏంటంటే సాలి గ్రామాలకి మన చేతులతో మనం అభిషేకం చేయడం సో అది అది కూడా గొప్ప దైవానుభూతి దాన్ని కూడా నేను నా చేతులతో నేను ఈరోజు అభిషేకం చేశాను సో ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామందికి కూడా దైవభక్తి ఉంటుంది సో ఒకసారి ఇక్కడికి రావాలని కూడా నేను కోరుకుంటున్నాను ఇక్కడ ప్రత్యేకతలు చాలా ఉన్నాయి నేను ఇందాక అన్నట్టు చాలా ప్రత్యేకతలు ఉన్నాయి మీరు కూడా ఈ దేవుణ్ణి దర్శించుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను